రాయచోటి కెనరా బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి సంస్థ, గర్ల్స్ ఐటిఐ కాలేజ్ ప్రక్కన, తిరుపతి రోడ్డు, కడప వారి ఆధ్వర్యంలో టైలరింగ్ ముప్పై రోజులు, బ్యూటీ పార్లర్ మేనేజ్మెంట్ ముప్పై రోజులు లపై గ్రామీణ మహిళలకు ఉచిత శిక్షణ తరగతులు నిర్వహించనున్నారు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల వయస్సు కల గ్రామీణ నిరుద్యోగ మహిళలు ఈ శిక్షణా కార్యక్రమాలకు అర్హులు. గ్రామీణ ప్రాంతాల మహిళలకు ఈ శిక్షణా తరగతులలో ప్రాధాన్యత ఇవ్వబడును. దూర ప్రాంతాల నుంచి వచ్చు వారికి ఉచిత వసతి మరియు భోజన సౌకర్యాలను కల్పించబడును. గ్రామీణ ప్రాంతాలలోని అర్హులైన నిరుద్యోగ మహిళలు ఈ ఉచిత శిక్షణ తరగతుల కొరకు తమ యొక్క ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డులతో కడపలో ఉన్న కెనరా బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి సంస్థకు వెళ్లి రిజిస్టర్ చేసుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం తొమ్మిది నాలుగు నాలుగు సున్నా తొమ్మిది సున్నా ఐదు నాలుగు ఏడు ఎనిమిది, తొమ్మిది తొమ్మిది ఎనిమిది ఐదు ఆరు సున్నా ఆరు ఎనిమిది ఆరు ఆరు నంబర్లకు సంప్రదించగలరు.